హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కరివేపాకు పొడిని కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో మనకి ఒక్కోసారి ఎక్కువగా కరివేపాకు ఉంటూ ఉంటుంది. అది బయట పడేయకుండా మనము నాలుగైదు రకాలుగా స్టోర్ చేసుకోవచ్చు. అందులో ఒక టైప్లోది ఈ కరివేపాకు పొడి అన్నమాట. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కరివేపాకు పొడిని ఈజీగా టేస్టీగా నిలవ ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా మంచిగా నీట్గా ఉన్న కరివేపాకుని తీసుకొని వాష్ చేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత మనకి ఎర్లీగా కావాలి అనుకుంటే కాటన్ క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ కింద మాత్రమే ఆరపెట్టుకోవాలి. ఎండలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఎందుకు అంటే ఎండలో పెట్టినట్లయితే మరీ డ్రైగా అయిపోయి కొంచెం క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. అందులో ఉన్న కొన్ని బెనిఫిట్స్ కూడా పోవడం జరుగుతుంది. అందుకు గాను ఎండలో మాత్రం పెట్టకూడదు. ఓన్లీ ఫ్యాన్ కింద మంచిగా నీట్గా ఉన్న వైట్ వైట్ క్లాత్ పైన మాత్రమే ఆరబెట్టుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ముందుగానే వాష్ చేసేసి ఒక దాంట్లో పెట్టేసినట్లయితే ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. అయితే నేను బిఫోర్ డేనే నీట్గా వాష్ చేసేసి ఇలా డ్రై చేశాను అనమాట. ఎక్కడా తడి అనేది అస్సలు ఉండకూడదు. అప్పుడే మనకి కరివేపాకు పొడి నిలవ ఉంటుంది. అయితే పొడిలాగే కాకుండా మనము పౌడర్లా తయారు చేసుకొని ఒక జార్లో స్టోర్ చేసుకుంటే మార్నింగ్ టీ కాఫీ ప్లేస్లోని కొంచెం అల్లం క్రష్ చేసి ఈ రెండు మరిగించుకొని తాగితే వెయిట్ లాస్ అయితే అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. కొంచెము జీలకర్రని కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోని రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అయితే ప్రజెంట్ కార్తీక మాసం కదా, కొందరు వచ్చేసరికి నువ్వులు తినరు. అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే మరి కాస్త టేస్ట్ అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకు అంటే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. మన ఇష్టమే, ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత టూ టీ స్పూన్లు జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని మరొకసేపు పచ్చివాసన పోయి క్రిస్పీగా వచ్చే వరకు, తేమంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది ఫ్రై చేసేటప్పుడు మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి వేయకూడదండి. అలా వేసినట్లయితే మాడిపోయే అవకాశం ఉంటుంది. నువ్వులు చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట. ఇవి లోపల వరకు ఎంత బాగా ఫ్రై అయితే ఈ పొడి అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అయితే కొంతమంది బొండంలా ఉంటాయి కదా, అవి ఏమంటారు, లావుగా ఉంటాయి, అలాంటివి కానీ ఇలా పొడువుగా ఉన్నవి మాత్రం, సన్నగా ఉన్నవి మాత్రమే వేసుకోకండి, మరీ ఘాటు ఎక్కువగా ఉంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు టీ స్పూన్లు పుట్నాల పప్పును వేసుకోవాలి. కొంతమంది వేరుశనగ పప్పు అంటారు, వేపిన పప్పు అని కూడా అంటారు. ఇలా వేసుకొని వన్ టీ స్పూన్ మాత్రమే రాళ్ళుప్పుని వేసుకోండి, పింక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ. కానీ సాల్ట్ కూడా తప్పకుండా ఫ్రై చేయాలి, అప్పుడే మనకి పౌడరు అదే ఈ కరివేపాకు పౌడరు నిలవ ఉంటుందన్నమాట. మనము పచ్చి పచ్చిగా వేసేసినట్లయితే వెంటనే పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఎక్స్పీరియన్స్ లేనట్టయితే ఒక్కొక్కటిగా విడివిడిగా మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదు. ఎందుకంటే మనం వేయించిన సామాన్లన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసినట్లయితే ఒక ఐటెమ్ ఎర్లీగా మాడిపోయినట్టు వచ్చేస్తుంది, వన్ ఐటెం వచ్చేసరికి పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకు గాను ఒకదాని వెనక ఒకటి ఆలస్యంగా ఏవైతే ఫ్రై అవుతాయో ఆ ఐటెం వచ్చేసరికి ఫస్టే ఫ్రై చేసుకుంటే ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు మరొక ప్లేట్లోని డిష్ అవుట్ చేసుకొని చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలి. మీరు వేడివేడిగా ఉండేటప్పుడే మిక్సీ జార్లో మాత్రం వెయ్యొద్దు. ఇలా చక్కగా చల్లారి పెట్టుకున్న తర్వాత మరొక స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని మనం ముందుగా వాష్ చేసి ఆరబెట్టుకున్న కరివేపాకుని కూడా వేసేసుకొని సిమ్లోని మాత్రమే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోయే వరకు అయితే ఉంచనవసరం ఏమీ లేదండి. జస్ట్ మనకి చిన్న పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అది కొంచెం పీల్చుకునేటట్టు వచ్చి మనకి ఈ కర్రీ లీఫ్ పట్టుకొని మనం టూ ఫింగర్స్తో ఇలా పట్టుకొని ప్రెస్ చేసినట్లయితే పౌడర్ లాగా అయిపోతుంది. చిన్న చిన్నగా సౌండ్ కూడా వస్తుంది ఫ్రై చేసేటప్పుడు. అది మనం గమనించుకొని అలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత ఇలా చూసారా, నేను చూపిస్తున్నట్టు పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఇది అలా చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పప్పులు అవన్నీ ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్నాం కదా, అవి తీసుకొని ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. అయితే రోట్లో దంచుకోవడం కానీ రాయి పైన నూరుకోవడం కానీ చేసుకుంటే మరి కాస్త టేస్టీగా ఉంటుంది. అలా వీలు కాని ఎడల ఇలా వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇలా చక్కగా వేసేసుకొని పౌడర్లా తయారు చేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇది వరకు నేను ఆల్రెడీ ఒకసారి తయారు చేశాను అనమాట. ఓ రెండు మూడు నెలలు వస్తుంది అని పెట్టుకుంటే అది ఒక ట్వంటీ డేస్లోనే అయిపోయిందనమాట. మా వారికి కూడా చాలా నచ్చిందట, మరలా తయారు చేయమని తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ముందు చెప్పినట్టు ఇలా తయారు చేసి ఒక జార్లో స్టోర్ చేసుకుంటే రైస్లోనే కాకుండా ఇడ్లీ, దోశ, వడల్లోకి కూడా చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి రైస్లోని ఈ వన్ టీ స్పూన్ ఈ పొడిని వేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.